ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మధ్య ఆంధ్రప్రదేశ్ గా మార్చిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుది అని రాజ రాష్ట్ర మాజీ మంత్రి కలుతూరి నారాయణ స్వామి అన్నారు. ఈ మేరకు chittoorలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో chittoor నియోజకవర్గ కన్వీనర్ ఎంసీ విజయానందరెడ్డితో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి నారాయణ స్వామి మాట్లాడుతూ ప్రశాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టినప్పటి నుండి రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో మతం, కులం చూడకుండా ప్రభుత్వ పథకాలు అందించడం జరిగిందన్నారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ తమ పార్టీ కార్యకర్తలకు మాత్రమే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేస్తున్నారని దుయ్యబట్టారు. గతంలో ఏనాడు మహిళలను కించపరచడం గాని అరెస్టులు, అరాచకాలు చేయలేదని అన్నారు. నేడు కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ కరువైందన్నారు. జిల్లాలో ఎక్కడ చూసినా అరెస్టులు, అత్యాచారాలు అధికంగా జరుగుతున్నాయని, ఇందులో పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నట్లు నారాయణ స్వామి ధ్వజమెత్తారు. ప్రస్తుత ప్రభుత్వంలో ప్రశ్నించే వ్యక్తులకు రక్షణ కరువైందన్నారు. ఎలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉన్నప్పటికీ తప్పుడు వ్యాఖ్యలుగా సృష్టించి అరెస్టుల పర్వం కొనసాగిస్తున్నారన్నారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
నిర్మా నిర్దాక్షిణ్యంగా ఇంటి దగ్గర ఏ విధంగా అరెస్టు చేసి హైదరాబాద్ నుంచి విజయవాడకు తరలించారో మనమందరం కూడా చూసాం. గతంలో చూస్తే ఇదే మహిళల మీద మా పార్టీకి సంబంధించినటువంటి ఒక మంత్రిగా చేసినటువంటి రోజా గారి మీద అయ్యన్న పాత్రుడు గారు కానీ బండారు సత్యనారాయణ గారు కానీ ఏ విధంగా వ్యాఖ్యలు చేశారో మనం అందరూ చూసాం. ఆనాడు వాళ్ళ విజ్ఞతకే వదిలేశామనే విధంగా చెప్పారు. కానీ మా నాయకుడు ఏ విధమైన దౌర్జన్యంగా కానీ తప్పుడు కేసులు కానీ ఏది కూడా బనాయించలేదు. అదేవిధంగా మహిళలంటే ప్రత్యేక గౌరవంతో ఆ రోజు దిశ యాప్ అని పెట్టి ఏ మహిళ మీద ఎటువంటి ఇబ్బంది జరిగినా వెంటనే ఆ యాప్లో అప్లోడ్ చేస్తే పది నిమిషాల్లో పోలీసు వాళ్ళు ఆ స్పాట్కి వెళ్ళి స్పందించేవాళ్ళు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షపూరిత ధోరణితో ఆయన పెట్టిన పథకాలన్నింటినీ పక్కదారి పట్టించాలనే ఉద్దేశంతో ఆ దిశ అనే పేరునే కనుమరుగు చేసింది ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు ఆ దిశ యాప్ లేదు కాబట్టే అనేక అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ ఎనిమిది సంవత్సరాల బాలికలు కానీ నాలుగు సంవత్సరాల బాలికల మీద కూడా ఈరోజు అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాననుకున్న వ్యక్తి ప్రశ్నించకుండా మౌనం వహిస్తున్నాడంటే దేనికి సంకేతం అని నేను మీ ద్వారా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే అతను పార్టీ పెట్టిందే ఎవరు తప్పు చేసినా నేను ప్రశ్నించడానికే అని ప్రగల్భాలు పలికారు కాబట్టి ఈరోజు ఇంతమంది మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారని కూడా నేను మీ ద్వారా వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇకపోతే మొన్నటి రోజు వెన్నుపోటు దినంగా నాలుగవ తారీఖు నాడు చేశాం. రాష్ట్రం మొత్తం మీద బ్రహ్మాండమైన సక్సెస్ వచ్చింది. ఈ సక్సెస్ను పక్కదారి పట్టించడానికే డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈరోజు సాక్షి మీడియా మీద, సాక్షి కార్యాలయాల మీద ఏ విధంగా దౌర్జన్యంగా ధ్వంసం చేయడం, ఆ సాక్షి నెంబోర్డుల మీద చెప్పులతో తీసి మహిళలు ఉద్రేకించి వాళ్ళని రెచ్చగొట్టి లోకేష్ గారు ఏ విధంగా వాళ్ళని ప్రలోభాలకు గురి చేసి దౌర్జన్యాలకు దిగుతున్నారో మనం అందరం కూడా చూసాం. ఇటువంటివన్నీ కూడా రాజకీయాల్లో ఎప్పుడు కూడా చోటు ఉండదు, హింసకు ఎప్పుడు తావుండదు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం అయితే రాబోయే రోజుల్లో ఇంతకంటే రెట్టింపుగా కూడా మేము కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈరోజు మీడియా మిత్రులందరూ కూడా దీన్ని గ్రహించాలని కూడా మీడియా మిత్రులు కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి సంస్థ కూడా ఖండించింది. ప్రతి ఒక్కరు కూడా ఇది ఈ విధంగా జరగకూడదని చెప్పారు. కానీ నిన్న జరిగిన సంఘటన మీకు అందరూ కూడా తెలుసు. కొమ్మినేని శ్రీనివాసులు గారిని అరెస్ట్ చేసి డెబ్బై సంవత్సరాల వ్యక్తి అయినా అరెస్ట్ చేయడమే కాకుండా రాత్రంతా పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. నిజంగా నేను చంద్రబాబు నాయుడిని మీ ద్వారా ఒక క్వశ్చన్ వేస్తున్నాను. మీ ప్రభుత్వంలో ఈ మంత్రులుగా పనిచేసేవాళ్ళు కానీ ఎంత మహిళల్ని ఎంత అసహ్యంగా మాట్లాడినారు, ఏ విధంగా దూషించారు. అదేవిధంగా ఇప్పుడే చెప్పారు విజయానంద రెడ్డి గారు కూడా మన మన ఇక్కడ రోజమ్మని ఏ విధంగా మాట్లాడినారు. ఎక్కువగా ఏ విధంగా ఉందంటే పత్రికలంతా జగన్ చంద్రబాబు నాయుడు చేతిలో పడిపోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి మీకు అందరూ కూడా తెలుసు, ధనం ఉంది, మాఫియా ఉంది, మందు ఉంది, మీడియా ఉంది. ఈ మీడియానంతా చంద్రబాబు నాయుడు బాగా ఆయన కంట్రోల్ చేసుకుంటాడు. కాబట్టి ఆ మీడియా ఈ ఈ సాక్షి పేపర్ అనే దాని సాక్షి మీడియాని అతను ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఈ ఒక్క వంద ఒక సంవత్సరంలో జరిగిన అన్యాయాలంతా కూడా సూపర్ సిక్స్ దగ్గర నుంచి ఏది అమలు చేయలేదని దాన్ని గొంతెత్తి మాట్లాడే ఈ సాక్షి పేపర్ పైన సరే మీకు అందరికీ కూడా తెలుసు. అసలు ఏమి సంబంధం ఉంది సాక్షి పేపర్కి అక్కడ మాట్లాడి ఇప్పుడు మీ దగ్గర కూడా నేను మాట్లాడుతున్నాను, మీరందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారు. నేను ధన్యవాదాలు చెప్తున్నాను. దాదాపు వన్ ఇయర్గా ఈ కూటమి ప్రభుత్వం రావటం, కూటమి ప్రభుత్వంలో కూడా ఈ బీజేపీ జనసేన అనేది వాళ్ళు కూడా ఏ విధంగా పనిచేస్తున్నారో మీకు అందరూ కూడా తెలుసు. ఈ ఒక్క సంవత్సరంలోనే మహిళలపైన ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నది, మరి చిన్న వయసు ఉండే వాళ్ళపైన ఎంత ఎక్కువగా రేపులు జరుగుతున్నది. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఈ ఒక్క సంవత్సరం జరిగినట్టు మహిళలపైన హత్యలు కానీ, రేపులు కానీ, మానభంగాలు కానీ ఎప్పుడు కూడా చరిత్రలో జరగలేదు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇవ్వటం, మహిళా లోకం అంతా కూడా ప్రతి జిల్లాలో రావటం, వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మహిళలు ఎక్కడ ఉంటే, మహిళల్ని ఎవరైతే పూజిస్తారో, ఏ ఇల్లు అయితే మహిళలకి గౌరవిస్తారో, ఏ ఊరైతే మహిళల్ని బాగా చూస్తారో ఆ ఊరు కానీ ఆ దేశం కానీ బాగుపడుతుంది. పూజింపబడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మహిళలే. అందుకే మహిళలను కూడా భూదేవతగా చేశారు. అందుకే జగన్మోహన్ రెడ్డి రావటం, ఆయన ఐదు సంవత్సరాలు మహిళలు కూడా ఏ విధంగా తీసుకుని వచ్చారో ఒక్కతూరి మీరు ఆలోచించండి. మహిళా లోకాన్ని ఆయన ఏ విధంగా తన తల్లి మాదిరిగా, తన బిడ్డల మాదిరిగా చూసుకున్నాడు. అదేవిధంగా మహిళల కోసం పార్లమెంట్లో వాళ్ళకి పార్లమెంట్లో కూడా మహిళా రిజర్వేషన్ కావాలా, అసెంబ్లీలో కానీ పార్లమెంట్ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ రిజర్వేషన్ కావాలని పోరాటం చేసినటువంటి వ్యక్తి ఈ చరిత్రలో ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలు పెట్టినా కానీ మహిళల గురించే పెట్టారు. ఏ పథకాలు తీసుకుని పోయినా మహిళల పైన, వాళ్ళ లోన్ల పైన, వాళ్ళకి అకౌంట్ల పైన కూడా వేయటం జరిగింది. ఈరోజు నిజంగా నిన్న జరిగిన సంఘటన చూస్తే ప్రపంచంలోనే ఎక్కడ కానీ ఇటువంటి దౌర్జన్యం చేసిన సంఘటనలు నాకు నాకు చూడలేదు, నేను వినపడలేదు. మనకు మీకందరూ కూడా, మీరందరూ కూడా జర్నలిస్టే, సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి శ్రీనివాసులు, కొమ్మినేని శ్రీనివాసులు గారు దాదాపు నలభై యాభై సంవత్సరాలుగా ఆయన పత్రికల్లో ఉన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు డిబేట్లు ఉండరు. ఏ రోజు కూడా ఆయన ఎవరిని కూడా ఒక చిన్న పల్లెత్తు మాట మాట్లాడలేదు. ఎక్కడ కానీ ఒక కాంట్రవర్సీగా ఆయన రాలా. అటువంటి వ్యక్తిని మొన్న శనివారం అంటే ఫ్రైడే ఆరో ఆరో తేదీ ఆయన డిబేట్లో మన కృష్ణరాజు గారు రావటం, ఆయన కూడా జర్నలిస్ట్ కాబట్టి ఆయన కూడా జర్నలిస్ట్ కాబట్టి వచ్చి మాట్లాడినప్పుడు ఏ విధంగా జరిగిందంటే అక్కడ ఆ మహిళల్ని ఏదో వేశ్యలు అని చెప్పి చెప్పడం చెప్పడం ప్రతి ఒక్కరూ ఖండించారు. ఎవరైతే కూడా మహిళల్ని కానీ అసహించుకున్నా, వాళ్ళని తిట్టినా కానీ.